Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. సో దీనిలో మీకు ఇక్కడ ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఫ్రీ క్లాసెస్ విన్న తర్వాత మీకు నచ్చితేనే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా అదేవిధంగా ఏపీపీఎస్సీ అండ్ టీఎస్పీఎస్సీకి సంబంధించి జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. సో వీటికి సంబంధించి కూడా అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే ఆ కోర్సులు అయితే తీసుకోండి. అవే కాకుండా లాస్ట్ 12 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ కావచ్చు, ఇంకా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్టులు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి చకచక ఉద్యోగ పరీక్షల ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇప్పటికే గ్రూప్ 4 రిజల్ట్స్ విడుదల, వారంలోనే మరో 3 పరీక్షల ఫలితాలు, టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారుల నిర్ణయం, సుప్రీంలో కేసు కొలిక్కి వస్తే గ్రూప్ 1 నోటిఫికేషన్ 19న విచారణ, అపీల్ విత్ డ్రాకు సర్కార్ పిటిషన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో వివిధ ఉద్యోగ పరీక్షల ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న వారు కూడా వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పటికే నిర్వహించినటువంటి ఉద్యోగ పరీక్షల ఫలితాలను వరుసగా వెల్లడించాలని టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారులు నిర్ణయించారు. సో ఏడాదిలోనే సుమారు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నటువంటి విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా పరీక్షలు పూర్తయినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలను వెల్లడించి త్వరితగతిన భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు టీఎస్పీఎస్సీ చర్యలు చేపడుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇందులో భాగంగానే 2 రోజుల క్రితం మనకు 8180 గ్రూప్ 4 పోస్టులకు సంబంధించినటువంటి పరీక్షల ఫలితాలు వెల్లడించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే ఓన్లీ జీఆర్ఎల్ లిస్ట్ మాత్రం దీనికి సంబంధించి రావడం జరిగింది. ఇంకా మనకు మెరిట్ లిస్ట్ అయితే రావాల్సి ఉంది. త్వరలోనే జిల్లాల వారీగా మెరిట్ జాబితాలను రూపొందించి పోస్టుల భర్తీ ప్రక్రియను చేపట్టనున్నట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో అలాగే ఇతర పోస్టుల భర్తీ విషయంలోనూ చర్యలు తీసుకోవాలని టీఎస్పీఎస్సీ భావిస్తుంది. సో వీటిలో మనం ముఖ్యంగా చూసినట్లయితే లైబ్రేరియన్ పోస్టులు కావచ్చు, డ్రగ్ ఇన్స్పెక్టర్, జూనియర్ లెక్చరర్స్, అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీర్లు అండ్ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు అండ్ ఉద్యానవన అధికారులు and town planning building overseas పోస్టులతో పాటు account officer and polytechnic lecturers, భూగర్భ జల అధికారులకు సంబంధించి కావచ్చు, వ్యవసాయ అధికారులు, ఇంకా ఏఎంవీఐ పోస్టులు ఉన్నాయి. సో అగ్రికల్చర్ ఆఫీసర్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ పరీక్షలకు సంబంధించి తుదికి విడుదల చేశారు. సో వారంలో ఈ పోస్టుల ఫలితాలు వెల్లడించే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు.
సో ఈ రకంగా కనుక మనకు ఉద్యోగ ఫలితాలు కనుక రిలీజ్ చేసినట్లయితే గ్రూప్ 4కు సంబంధించి కొంతమందికి అవకాశం ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే చాలామందికి గ్రూప్ 4తో పాటు ఇతర ఉద్యోగాలు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్లకు ఈ హయ్యర్ క్యాడర్ ఉద్యోగాలు త్వరగా భర్తీ చేసినట్లయితే సో గ్రూప్ 4లో కొంత కట్ ఆఫ్ తగ్గేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో వీటికి త్వరగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. ఇక నెక్స్ట్ సుప్రీంలో విత్డ్రా తర్వాత గ్రూప్ 1 అని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ విషయం అయితే మనకు గ్రూప్ 1 పోస్టుల భర్తీ కోసం మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు సైతం టీఎస్పీఎస్సీ ఇప్పటికే పూర్తి చేయగా సుప్రీంకోర్టులో కేసు కొంత అడ్డంకిగా మారిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పేపర్ లీక్తో మొదటిసారిగా మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ రద్దుగా రెండోసారి నిర్వహించినటువంటి ప్రిలిమ్స్ సందర్భంగా అభ్యర్థులు బయోమెట్రిక్ తీసుకోకపోవడంతో అక్రమాలకు అవకాశాలున్నాయంటూ కొందరు అభ్యర్థులు హైకోర్టుకు వెళ్లారు. ఓఎంఆర్ షీట్ల సంఖ్యలోనూ తేడాలున్నాయని కోర్టుకు విన్నపించారు. సో హైకోర్టు ఆ పరీక్షను రద్దు చేయడంతో గత ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్కు వెళ్ళింది. సో అప్పట్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం 503 పోస్టులతో మరో 60 పోస్టులను కలిపి కొత్త రివైజ్డ్ నోటిఫికేషన్ ఇవ్వడంలో ఆ అప్పీల్ అడ్డంకిగా ఉందని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ నెల 19న సుప్రీంకోర్టు అప్పీల్పై విచారణ జరగనుంది. కొత్త సర్కార్ ఇప్పటికే ఆ అప్పీల్ విత్డ్రా చేసుకుంటామని చెప్పేసి పేర్కొంటూ పిటిషన్ కూడా వేయడం జరిగిందనమాట. అయితే 19న దీనికి సంబంధించి విచారణ అయితే ఉంది. అప్పుడు మనకు దీనిపైన క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. 19th తర్వాత మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ వెలువడేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక మెగా డిఎస్సికి చకచక అంటే కూడా జరగవచ్చు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సి నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. గత ప్రభుత్వం హయాంలో మనకు 5089 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇప్పుడు మరొక 6000 పోస్టులు కలిపి దాదాపుగా 12,000కు సంబంధించి ఈ మెగా డిఎస్సి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు ఆంధ్రజ్యోతిలో అయితే చూడవచ్చు. ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఫలితాలకు సంబంధించి టీఎస్పీఎస్సీ ప్రయత్నం చేస్తున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. ఇక గ్రూప్ 1 పై కీలక అడుగులు అని చెప్పేసి ఇక్కడ మరొక అప్డేట్ చూడవచ్చు. సుప్రీంకోర్టులో అపీల్ ఉపసంహరణకు పిటిషన్ ఈ నెల 19న విచారణకు వచ్చేటువంటి ఛాన్స్ అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్రంలో గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష రద్దు చేయాలంటూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ టీఎస్పీఎస్సీ సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ను ఉపసంహరించుకొని ఉంది. గత ఏడాది అక్టోబర్ 21న దాఖలు చేసినటువంటి ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ను వెనక్కు తీసుకునేందుకు అనుమతి ఇవ్వాలని ఈ నెల 8న అర్జీ దాఖలు చేసినట్లు చూడవచ్చు. సో ఇది ఈ నెల 19న విచారణకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కేసు ఉపసంహరణకు అనుమతి వస్తే రెండోసారి నిర్వహించినటువంటి ప్రిలిమినరీ పరీక్ష రద్దవుతుంది. సో నిరుద్యోగ అభ్యర్థులకు మూడోసారి పరీక్ష రాయాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీసుకునేటువంటి నిర్ణయం కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది దీని తర్వాత మనకు ఈ గ్రూప్ 1కి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇదే అప్డేట్ మనకి ఈరోజు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో వచ్చింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. గ్రూప్ 1 పరీక్షకు లైన్ క్లియర్ అంటూ ఇచ్చారు. నిరుద్యోగులకు రాష్ట్ర సర్కార్ రిలీఫ్, సుప్రీంలో పిటిషన్ ఉపసంహరణ, త్వరలో ఎగ్జామ్స్పై అధికారిక ప్రకటన అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ గురుకులాకు సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు.
గురుకులాల భర్తీ గందరగోళం అని చెప్పేసి ఇచ్చారు. జేఎల్ డిఎల్ నింపకుండానే పీజీటీ నియామకం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. మళ్ళీ బ్యాక్లాగ్స్ ఏర్పడేటువంటి అవకాశం, ఆదరబాదరగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్, వ్యవధి ఇవ్వకుండా వెరిఫికేషన్కు పిలుపు, ట్రిప్ ప్రణాళిక లేమితో అభ్యర్థులు ఇక్కట్లు, సర్టిఫికేట్ల అటెస్టేషన్ కోసం హైదరాబాద్ రోడ్లపై అభ్యర్థుల పరుగులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో చాలామంది ఈ గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళే వాళ్ళు కూడా ఇదే పరిస్థితి చెప్తున్నారు. అక్కడ ఒక సరైనటువంటి సిస్టమ్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంతమంది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కాల్ చేయడం జరిగింది. సో నేను కూడా 2 days back ఈ వెరిఫికేషన్ సంబంధించి మా మిస్సెస్ తోటి వెళ్ళడం జరిగింది. అక్కడ పరిస్థితి అయితే మరి ఘోరంగా ఉంది. అంటే ఒక సిస్టమేటిక్గా లేకుండా వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు, చాలా టైం తీసుకుంటున్నారు. సో ఇక్కడ దానికి సంబంధించి ఇచ్చారు. సో ప్రభుత్వ గురుకులాల్లో ఖాళీ పోస్టుల భర్తీ ప్రక్రియ ఆగమాగం గందరగోళంగా మారింది. సో జేఎల్డిఎల్ నియామక ప్రక్రియ పూర్తయిన తర్వాతే పీజీటీ, టీజీటీ తదితర పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించినటువంటి Telangana residential education institute TRIB ఇప్పుడు అందుకు విరుద్ధంగా హడావిడిగా ఈ పీజీటీకి సంబంధించినటువంటి పోస్టుల ప్రక్రియ అయితే చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకేంటంటే అవరోహణ క్రమంలో భర్తీ చేస్తానని చెప్పింది కదా, సో ఇప్పుడు అలా కాకుండా మొదటగా పీజీటీ పోస్టులను భర్తీ చేస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఏమాత్రం ప్రణాళిక లేకుండా ఒక్కరోజు ముందుగానే మెరిట్ జాబితా ప్రకటించి అంటే 1:2 నిష్పత్తిలో అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మొదలుపెట్టినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే జేఎల్డిఎల్ వదిలి నేరుగా పీజీటీ భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ తీయడం జరిగింది. సో దాంతోపాటు ఒకే రోజు అన్ని సబ్జెక్టులకు, సో ఒకటే రోజు దాదాపుగా ఈ పీజీటీకి సంబంధించిన అన్ని సబ్జెక్టులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేశారు. దాదాపు ఇక్కడ 2500 మందికి పైగా ఒకటే రోజు ఈ ధ్రువపత్రాల పరిశీలనకు పిలిచినట్లు ఇక్కడ తీయడం జరిగింది. ఇది మనకు బంజారా హిల్స్లో ఉన్నటువంటి కుమ్రం భీం ఆసిఫాబాద్ భవన్లో ఈ తెలుగు, ఇంగ్లీష్, ఫిజికల్ సైన్స్ కావచ్చు, వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఈ వెరిఫికేషన్స్ జరుగుతున్నట్టయితే ఇచ్చారు. సో ఇక్కడ ప్రచారకాంక్ష కోసమేనా అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నట్లు చూడవచ్చు. దాంతోపాటు మళ్ళీ ఖాళీలు తప్పవ అంటే ఇట్లా చేస్తే మనకి ఏంటంటే బ్యాక్లాగ్ ఖాళీలు ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే ఒక్కరోజు ముందు మెసేజ్ అని చెప్పి చూడవచ్చు. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం హాజరు కావాలంటూ అధికారులు ఒక్కరోజు ముందు అభ్యర్థులకు సందేశాలు పంపడం గందరగోళానికి కారణమైంది. సో గురుకుల జూనియర్ కాలేజీలు, ఇంకా డిగ్రీ కాలేజీలు, పాఠశాల ఫిజికల్ డైరెక్టర్, లైబ్రేరియన్ పోస్టులకు 9, 10 తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టగా వారికి 7న సాయంత్రం సందేశాలు పంపారంటూ ఇక్కడ మనకు. సో ఎటువంటి టైం ఇవ్వకుండానే చాలా హరిబరిగా వీటిని భర్తీ చేస్తున్నారంటే ఇక్కడ మనకు ఓవరాల్గా అయితే నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే పదోన్నతులు ఇవ్వాల్సిందే అంటే ఇక్కడ చూడవచ్చు. తర్వాతే నియామకాలు చేపట్టాలి, బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలి, 317 జీవో సమస్యలను పరిష్కరించాలి, ప్రభుత్వ గురుకుల ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ డిమాండ్, 13న చెలో ప్రజాభవన్కు పిలుపు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ట్రిబ్ ఆగమేఘాల మీద గురుకుల పోస్టుల భర్తీ చేపట్టడంపై ప్రభుత్వ గురుకుల ఉద్యోగ ఉపాధ్యాయ జేఏసీ, తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల ఉపాధ్యాయులు కావచ్చు, ఇంకా ఉద్యోగ సంఘ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు ఇచ్చారు. సో నియామక ప్రక్రియను వెంటనే నిలుపుదల చేసి ప్రమోషన్లు, బదిలీలు పూర్తి చేసిన తర్వాతే చేపట్టాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నట్లు ఇక్కడ చెలో ప్రజాభవన్కు పిలుపునిచ్చినట్లు కూడా ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ తొలిసారిగా తెలుగులోను CAPF నియామక పరీక్ష అని చెప్పేసి ఇచ్చారు. మొత్తం 13 ప్రాంతీయ భాషల్లో నిర్వహణ అంటే ఇక్కడ జరగవచ్చు. చాలా మంచి డిసిజన్ ఇది. సో ఇక్కడ కేంద్ర సాయుధ పోలీసు దళాల్లో కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ నియామకాల కోసం తెలుగు సహా 13 ప్రాంతీయ భాషల్లో తొలిసారిగా ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. హిందీ, ఇంగ్లీష్కు ఇవి అదనం అంటూ జరగవచ్చు. సో ఈ నెల 10న మొదలైనటువంటి పరీక్షలు మార్చి 7 వరకు కొనసాగుతాయి. సో దేశంలో 128 నగరాల్లో 48 లక్షల మంది అభ్యర్థులు ఈ పరీక్షలో హాజరవుతున్నారు. దీనిలో మనకు ప్రాంతీయ భాషల్లో కూడా తెలుగులో కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నట్లు మనం చూడవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా తెలుగులో ఉండాలి. సో అప్పుడు మనకు తెలుగు ఏదైతే తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకు కొంత లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుంది. ఇక మే 2వ వారంలో వర్సిటీ నియామకాలకు నోటిఫికేషన్ అంటూ ఒక అప్డేట్ చూడవచ్చు. కొత్త వీసీల ఆధ్వర్యంలో నియామకాలు, పాత విధానంలోనే అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి ప్రక్రియ. 10 వర్సిటీల్లో సుమారు 1600 వరకు నియామకాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాలు ఉన్నాయి కదా, వాటికి త్వరలో చేపట్టినట్టు ఇచ్చారు. దీనికోసం మనకి ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత మే 2వ వారంలో నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందంటూ ఇక్కడ మనకు వార్తా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మే 2వ వారంలో వీటికి నోటిఫికేషన్ రాబోతున్నట్టు అయితే ఇక్కడ న్యూస్ అయితే రాశారు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ సో సామాజిక నిర్మాణం సమస్యలు, ముఖ్యంగా సొసైటీకి సంబంధించిన దానిపైన మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇంక ఇక్కడ టీఆర్టీ బయాలజీకి సంబంధించిన బిట్ బ్యాంక్ ఇచ్చారు. వీటన్నిటి నేను ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి నేను టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. టెలిగ్రామ్ లింక్ అనేది ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఒకసారి మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండైతే అందిస్తున్నాం. సో మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే కుర్రాళ్ళు కంగారెత్తిపోయారంటే ఇక్కడ చూడవచ్చు. ఆస్ట్రేలియాకే కప్పు అండర్-19 ప్రపంచ కప్ ఫైనల్లో భారత్ ఓటమి అంటూ చూడవచ్చు. సో అండర్-19 ప్రపంచ కప్ విజేత వచ్చేసి ఆస్ట్రేలియా. సో అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సినటువంటి పాయింట్. సో ఫైనల్లో భారత్ పైన వీళ్ళు విజయం సాధించడం జరిగింది. సో ఆస్ట్రేలియాకు ఈ అండర్-19 వరల్డ్ కప్ రావడం ఇది 4th time అనమాట. సో అంతకుముందు 1986లో వచ్చింది, 2002, 2010లోనూ ఛాంపియన్గా నిలిచింది. సో అండర్-19 ప్రపంచ కప్లో భారత్ రన్నరప్గా నిలిచిపోవడం కూడా ఇది నాలుగోసారి అంట. 2006లో, 2016లో, 2020లోను సో మన జట్టు ఫైనల్లో ఓడిపోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా ఫైనల్కి వెళ్ళి ఓడిపోయింది అనమాట. ఇప్పుడు కూడా సేమ్ అదే రిపీట్ కావడం జరిగింది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే అండర్-19 ప్రపంచ కప్ విజేత ఎవరు అని చెప్పేసి అడిగితే Australia, runner-up India. So ఆస్ట్రేలియాకి ఇది 4th time రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఈ అంశాలు మీరు గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. నిన్న మన ఇండియా ఓడిపోయిన సందర్భాలు ఇక్కడ మనకు దానికి సంబంధించినట్టు ఎలా ఓడిపోయింది అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అవి మనకు ఎగ్జామ్లో అడిగాడు, డైరెక్ట్గా ఆ ట్రోఫీ విజేత ఏమైనా ఇంపార్టెంట్ అంశాలు ఉంటే అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇక నిఖత్కు రజితమే అంటే ఇక్కడ చూడవచ్చు.
స్ట్రాంజా స్మారక బాక్సింగ్ టోర్నీలో పసిడిపై ఆశలు రేపిన తెలంగాణ బాక్సర్ నిఖత్ జరీన్ రజతం ఖాతాలో వేసుకుపోయిందంటే ఇక్కడ చూడవచ్చు. ఆదివారం జరిగినటువంటి మహిళల 50 కేజీల విభాగంలో ఫైనల్లో రెండుసార్లు ఛాంపియన్గా నిలిచినటువంటి నిఖిత్ సో ఓడిపోవడం జరిగిందనమాట. దాంతో రజతం అయితే రావడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇది ఏ టోర్నమెంట్, స్ట్రాంజా స్మారక బాక్సింగ్ టోర్నీలో మీకు వచ్చినటువంటి పథకం ఏంటి, రజతం అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇది. సో ఈ రకంగా మనకు నేరుగా అడగవచ్చు. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈమె మన తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి. సో తెలంగాణలో ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తి నిఖత్ అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 17న బాహుబలి ప్రయోగం నింగిలోకి ఇన్షాట్ 3DS అని చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రయోగం అండి, ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. సో 2275 కిలోల పేలోడ్తో GSLV F-14 Sriharikota నుంచి ప్రయోగం అంటే ఇక్కడ ఇచ్చారు. సో అగ్రరాజ్యాలకు ధీటుగా రాకెట్ ప్రయోగాలు చేపడుతూ భారతదేశ కీర్తి ప్రతిష్టలు నలుదిశలా చాటి చెప్పేలా ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి శ్రీకారం చుట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. ఏడాదిలో తొలి రోజే మనకు PSLV C-58 rocket ద్వారా ఎక్స్పోషాట్ ఉపగ్రహాన్ని విజయవంతంగా పంపింది. ఇంపార్టెంట్ అండి ఇది. ఎక్స్పోషాట్ ఎప్పుడు పంపిందని చెప్పేసి అంటాడు మనకు ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ అదేంటిది PSLV C-58 ద్వారా. అయితే ఇది అంతరిక్షంలోకి ప్రవేశపెట్టి బోని కొట్టినటువంటి ఇస్రో ఇప్పుడు వాతావరణ అంచనా విపత్తుల హెచ్చరికలను అందించేటువంటి ఇన్సాట్ 3DS. So ఇప్పుడు పంపించే దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇదనమాట. వాతావరణంలో ఉన్నటువంటి అంచనా కావచ్చు అండ్ విపత్తుల హెచ్చరికలు అందించేటువంటి ఇన్సాట్ 3DS ఉపగ్రహాన్ని ఇందులోకి ప్రవేశపెట్టింది. GSLV F-14 rocket ద్వారా 2275 కిలోల బరువు కలిగినటువంటి ఇన్సాట్ 3DS ఉపగ్రహాన్ని ఈ నెల 17న సాయంత్రం 5:30 శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగం కేంద్రం నుంచి రెండవ లాంచింగ్ ప్యాడ్ నుంచి దీన్ని ప్రయోగించినట్టు ఇక్కడ ఇచ్చారనమాట. సో ఇది గుర్తుంచుకోండి, దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎప్పుడు ప్రయోగిస్తున్నారు. యాక్చువల్లీ అంతకుముందు దీనికి సంబంధించి మనకు ఏంటంటే వేరే ఉండే దీని పేరు, ఇప్పుడు నేమ్ 3DS అని చెప్పేసి చేయడం జరిగిందనమాట. సో ఇది ఫస్ట్ ఈ 3DSకి సంబంధించి అంతకుముందు వేరే రకంగా దాదాపు ఇక్కడ మనం చూసినట్లయితే ఇన్సాట్ సిరీస్లో ఇప్పటివరకు 22 ఉపగ్రహాలు ఇస్రో అంతరిక్షంలోకి ప్రవేశపెట్టింది. సో ఇందులో కొన్ని ఉపగ్రహాల కాలం తిరిగిపోగా అంటే అయిపోగా మరికొన్ని పనిచేస్తున్నాయి. అయితే ఈ క్రమంలో ఈ ఇన్సాట్ 3DS ఉపగ్రహాన్ని కొనసాగింపుగా మనకు ఇన్సాట్ 3DS ఉపగ్రహాన్ని రూపొందించారనమాట. ఈ ఎస్ అనమాట, అది గుర్తుంచుకొని అదనంగా ఎస్ చేర్చారనమాట. సో ఇటువంటి కూడా ఒక్కోసారి మనకు క్వశ్చన్ కొంచెం డెప్త్గా అడగాలనుకున్నప్పుడు వీటిని కూడా యాడ్ చేస్తాడు, వాటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ఆల్రెడీ మనం వీటన్నిటిని డిస్కస్ చేసినాం. సో ఇక్కడ మనకు రీసెంట్గా ఒక ముగ్గురికి భారతరత్న ఇవ్వడం జరిగింది. వారి యొక్క పేర్లు ఇక్కడ చూడవచ్చు, పివి నరసింహారావు, చౌదరి చరణ్ సింగ్, ఎంఎస్ స్వామినాథన్కి అయితే ఇచ్చారు. సో దాంతోపాటు అంతకుముందు ఇద్దరికి ఇవ్వడం జరిగింది. మొత్తం 5గురికి భారతరత్న అయితే ఈసారి ఇవ్వడం జరిగింది. అత్యధికంగా మనకు ఈ భారతరత్న ఇచ్చినటువంటి సంవత్సరంగా 2024 అయితే నిలిచిపోయింది. ఇక అదేవిధంగా మనకు నిన్న బడ్జెట్ పెట్టారు. సో బడ్జెట్ సంబంధించి నేను స్పెషల్గా ఒక వీడియో కూడా చేస్తాను. సో ముఖ్యమైన ప్రశ్నలు కావచ్చు, లేకుంటే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్తో ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది, అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.